స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
తెనాలిలో ప్రజా ఫార్మసీ అనే మందుల షాపు మన గౌరవ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారి చేతుల మీదుగా ఓపెన్ అయిందండి. ఇదిగో ప్రతి సామాన్యుడికి అందుబాటు ధరల్లో నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారండి. మరి ఆర్డర్ ప్రకారం ఎలాంటి మందులైనా తెప్పించేస్తున్నారండి. ప్రతిరోజు ఉదయం 7 గంటల నుండి రాత్రి 11 గంటల 30 నిమిషాల వరకు ఎప్పుడు తెరిచే ఉంచేస్తున్నారండి. ఇదిగో అల్లో గాంధీ చౌక్ లేదు, అక్కడ నెహ్రూ రోడ్లోనండి. ఇదిగో మర్చిపోండి, చాలా తక్కువ రేట్లకే నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారు. ఉంటానండి మరి. ఆయ్.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Tenali Bose రోడ్లో రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ హల్చల్ చేశారు. తాను అనుకున్నట్లు తెనాలి బోసు రోడ్డు ఆధునీకరణ, సుందరీకరణ జరగాలన్న లక్ష్యంతో నాదెండ్ల అడుగులు వేస్తున్నారు. వర్షం పడితే చాలు తెనాలిలో మోకాళ్ల లోతు నీళ్లు నిలబడే ప్రాంతం ఏది అని అంటే ప్రతి ఒక్కరూ చెప్పే మాట బోసు రోడ్డు. ఈ రోడ్లో నీళ్లు ఇకపై నిలవకూడదని తొలుత మురుగు డ్రైన్ల పూడికను గతంలో తీయించిన విషయం విదితమే. దానితో పాటుగా పర్మనెంట్ సొల్యూషన్గా పడిన వర్షం పడినట్టుగా డ్రైన్లోకి వెళ్ళిపోయే విధంగా రోడ్డు విస్తరణ పనులు దాదాపు 40 లక్షలతో చేపట్టి పూర్తి చేస్తున్నారు. ఈ సందర్భంగా పనులు తనిఖీ చేసేందుకు బోసు రోడ్డుకి వచ్చిన నాదెండ్ల కాలినడకన నడుస్తూ తనదైన స్టైల్లో అధికారులను, కాంట్రాక్టర్లను ఉతికారేశారు. వర్షం పడి ఒక్క చుక్క నీరు రోడ్డు మీద నిలవకూడదు, నిలబడితే ఊరుకోను అని కాంట్రాక్టర్లను, మున్సిపల్ ఇంజనీర్లను హెచ్చరించారు. బోసు రోడ్లోని స్వరాజ్ ట్యాక్సీ సెంటర్ నుండి డైమండ్ టీ సెంటర్ వరకు రోడ్డు విస్తరణ పనులు మంత్రి మనోహర్ స్వయంగా పరిశీలించారు. రోడ్డు నిర్మాణంలో కొలతలు తీసుకున్న విధానం, వాటం తదితర విషయాలపై మున్సిపల్ అధికారులు, కాంట్రాక్టర్లు విస్తుపోయేలా నాదెండ్ల ప్రశ్నల వర్షం కురిపించారు. రోడ్డు విస్తరణ సరిగా లేని ప్రాంతాన్ని చూపిస్తూ మండిపడ్డారు. మురుగు కాలువలో ఉన్న చెత్తా చెదారాన్ని మున్సిపల్ అధికారులు చూపిస్తూ ఎప్పటికప్పుడు క్లీన్ చేయించడమే కాకుండా ఇక ఇలా ఉంటే సహించేది లేదని హెచ్చరించారు. మంత్రి మనోహర్ పర్యటించిన ప్రాంతంలో ఉన్న షాపుల వారిని పలకరిస్తూ మీకు కొంచెం అసౌకర్యం కలిగించినందుకు బాధపడుతున్నాను అనగానే వ్యాపారస్తులంతా మాకోసమే కదా తమరు పనిచేస్తుంది, బాధ ఎందుకు సార్, మీకు ధన్యవాదాలు చెబుతున్నాం అన్నారు.
అందరికీ.
పర్లేదు, ఏం పర్లేదు.
అంటే వర్షం కూడా ఇంకా మనకి వాటర్ సమస్య లేకుండా, వాటర్ సమస్య లేకుండా ఉండాలని.
Thank you sir. బాగుంది సార్. ఇప్పుడు పార్కింగ్ అన్నా కానీ బాగుంది.
మీకు కూడా వర్షం వల్ల మీకు బిజినెస్ చెడిపోకుండా ఉంటుంది.
అవును. అవును సార్, చాలా ఇబ్బంది పడ్డా ఇందాక.
అది నా ప్రయత్నం ఏంటంటే చాలా ఇబ్బంది పడ్డారు అందుకని చూస్తాను.
అవును.
Thank you sir.
All the best.
చాలా ప్రాబ్లమ్ సాల్వ్ చేశారు.
ఎవరమ్మా? All the best.
బాగుంది సార్, బాగా చేస్తున్నారు.
6 feet తీసుకోండి. 6 ఫీట్ తీసుకుని కరెక్ట్గా కొలతలు జాగ్రత్త చేయండి. నమస్కారం, ఏమండి బాగున్నారా?
బాగున్నా సార్.
ఎలా ఉంది మీ వ్యాపారం? సారీ, కొన్ని రోజులు ఇబ్బంది పడ్డారేమో, కానీ మీకు పర్మనెంట్గా ఇంకా వాటర్ ఇష్యూ లేకుండా అయిపోతుంది.
కాదు సార్.
టేకప్ చేయండి, డిస్కషన్ అవుతుందండి. నాకు మీరు ఎక్స్క్యూజ్ చెప్పాకండి. చెప్పిన పని ఐడెంటిఫై చేయగానే దానికి సొల్యూషన్ తీసుకురండి. అవునా? ఏంది పరిస్థితి?
ఎప్పుడు ఇక్కడ ఇంతే సార్. ఇది ఇక్కడ ఆగిపోయింది సార్ పైపులు.
వైర్ల వల్లే
మొత్తం వైర్లు.
అది ఎందుకు వీళ్ళు చేయలేదు?
మెయిన్ ఇక్కడ ఆగిపోయింది దీనివల్ల.
ఇప్పుడు తీపిస్తాను కాదమ్మా, ఎందుకు అట్లా? మొన్న కూడా నేను ఆగితే నేను పాయింట్అవుట్ చేయడం కాదు కదా. స్టాఫ్ ఎందుకు తీసుకోవడం లేదు ఎటువంటి చర్యలు? కాదు, అది చేసి అది అర్థమైందిలే, కానీ చేసి చాలా అయింది, చేసి చాలా అయింది. పికప్ చేయించండి ముందు, పికప్ చేయించండి. I want you to supervise. మీరు ఒక షెడ్యూల్ పెట్టుకోండి మీరు, ఓకేనా? మీరు ఇట్లా ఏదో నేను తిరిగినప్పుడు మీరు రావడం అట్లా ఉండకూడదు. Compulsory every day 1.5 hours to 2 hours you give to check every drain, major drain, especially all the major roads. Commercial area మొత్తం మీరు 1 అవర్ స్పేర్ చేయండి మార్నింగ్ కంపల్సరీ. కమర్షియల్ ఏరియా ముందు క్లీన్ చెప్పి దాని తర్వాత రెసిడెన్షియల్ ఏరియాకి వెళ్ళండి మీరు సాయంత్రానికల్లా. First thing in the morning మీరు కమర్షియల్ ఏరియా మొత్తం చెక్ చేయించండి. ఎవ్రీ డే షెడ్యూల్ పెట్టుకోండి మీరు, షెడ్యూల్ పెట్టుకో. అసలు మీరు బ్రెయిన్ లేకుండా చేశారు పని. తీసుకోండి. ఇప్పుడు అది చూసారా ఎంతవరకు వచ్చింది? 4 ఫీట్ వచ్చింది. ఇది కొంచెం కొన్ని రోజులు ఇబ్బంది పడ్డారు సార్.
బాగుంది, బాగా బాగా చేస్తున్నారు, చాలా బాగుంది సార్.
లేదు సార్, Thank you.
Water మొత్తం ఆగవు ఇక నేను అనుకోవటం, ఇక బాగా వెళ్తాయి వాటర్ ఇక.
ఇంకా ఉండదు, ఇబ్బంది ఉండదండి.
ఎందుకంటే ఇది బాగుంది పొజిషను.
ఇది కూడా పైప్ లైన్ పెట్టించేస్తాను, ఎందుకంటే మీకు బిజినెస్ కూడా మీకు ఎప్పుడు ఆగకూడదు, కంటిన్యూస్గా ఉండాలి.
అదేనండి. Okay, thank you sir.
చేపేద్దాం. Sure, bye.
Okay, thank you sir.
లేదు, ఇప్పుడు the biggest mistake you have done is this whole flow again will go there instead of going into the first నుంచే ప్లాన్ చేసుకుని 6 ఫీట్ 6 ఫీట్కి మీరు అది చేసేసి ఉంటే ఇబ్బంది ఉండేది కాదు. చేయండి ఇప్పుడు కూడా, not too late. Curing అయ్యే లోపల చేయించండి. 12 o'clock. ఇంకోసారి ఇట్లా కనపడకూడదమ్మా, సరేనా? రేపటి నుంచి మీరు డ్యూటీ పెట్టుకోండి. నాకు ఎట్టి పరిస్థితుల్లో మీరు మార్నింగ్ 1 అవర్ కమర్షియల్ ఏరియాస్ అన్నీ ఫినిష్ చేయండి మీరు. మండే టు ఫ్రైడే కంపల్సరీ చేయండి. ఇక్కడ ఎవరు ఇక్కడ శానిటరీ ఇన్స్పెక్టరు? శానిటరీ
ప్రవీణ కుమారి.
ఇది ఎవరి కింద వచ్చింది? ఇది లేదా ఇది ఎవరికి?
ఏ ట్రాక్టర్కి అటాచ్ చేయాలి డ్రైవర్ని.
పిలిపించండి, అందరిని పిలిపించండి. Take photo, take photo. ఎన్ని రోజులు అయిపోయింది చేసి? ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు? మొత్తం ఈ డివిజన్ అంతా చూసి అందరిని రమ్మనండి. ఇక్కడ వచ్చి ఇక్కడ రెడీగా ఉండమనండి. ఏమండి బాగున్నారా? టీవీ కొంటున్నారా ఏంటి?
లేదు సార్, వాషింగ్ మెషిన్ అమ్మాయికి.
వాషింగ్ మెషినా? వెరీ గుడ్. బాగుందా బిజినెస్? అది బాగానే ఉందా? ఓపి పట్టారు, thank you. చేసేద్దాంలే. దమ్మా, పెండింగ్ ఎందుకు ఉంది?
బ్యాలెన్స్ వర్క్ చేస్తున్నాం సార్. నెక్స్ట్ మధ్యాహ్నం కాంచి నుంచి పెడతాం సార్ అంతా.
ఇప్పుడు ఇది ఏ హైట్ తీసుకెళ్తున్నావా చూడు, అది ఏ హైట్కి ఉంది చూడు.
ఈ లెవెల్కి వేస్తాం సార్.
అది ఆ రాయి తీ బయటికి. ఆల్రెడీ ఆ ట్రైన్ ఆ లైట్ హైట్కి వచ్చేసింది అది. చూసావా?
మొత్తం స్టాగ్నెట్ అయిపోయింది సార్, బ్లాక్ అయింది సార్.
ఆల్రెడీ ఆ లెవెల్కి వచ్చేసింది. ఇంకే బాగా పని చేయడం రాదు మీకు. ఏమనంటే బాధపడతారు. ఏం ఉపయోగం అక్కడ హైట్ పెంచి? అక్కడ వాటర్ ఎట్లా ఫ్లో అవుతుంది ఇంకా నీకు?
రోడ్డు కంటే వాటర్ పెట్టి.
అక్కడికి ఇక్కడికి 2 ఫీట్ పెరిగిపోయింది కదా. చూడు, ఇటు చూడు, దా ఇటు వచ్చి చూడు, లోపలికి వచ్చి చూడు, మొత్తం అయిపోయింది కదా. ఇదేం కాంక్రీట్ కాదు కదా ఇది, పై ఫోర్. ఆ మేరీ అసిస్టెంట్ కమిషనర్ దా ఇటు రమ్మా. Look at that drain, completely stagnated, nothing is moving. Come here. అసలు ఆ మాత్రం పట్టించుకోకపోతే ఎట్లా? మీరు వర్క్ చేసి ఉపయోగం ఏమిటి అసలు? ఏమండి మీరైనా కొంచెం చెప్పాలి వాళ్ళకి, కాంట్రాక్టర్గా ఉండి మీరు.
యాక్చువల్గా సార్ ఇది కాలువ వాలు.
కాదు, మీరు హైట్ టేపరింగ్ చేసుకుంటూ హైట్ లెవెల్స్ మెయింటైన్ చేస్తారా లేదా?
అంటే రోడ్డుకి 2 ఇంచులు డౌన్ పెట్టాం సార్ స్లోప్ వాటర్ ఈ రోడ్డుకి ఆల్రెడీ
అక్కడికి ఇక్కడికి హైట్ డిఫరెన్స్ ఉండాలా లేదా? మరి సడన్గా మీరు మధ్యలో అక్కడ పెంచేస్తే ఎట్లా?
అవును.
మీరు ఈ టేపరింగ్ చేశారు కరెక్టే, అటు కూడా పోవాలి కదా. అవునమ్మా, ఇప్పుడు దాంట్లోకి వెళ్ళాలంటే ఇప్పుడు కాలువ లెవెల్ పెరిగిపోయింది కదా, చూసుకోవాలి కదా మీరు అది. నమస్కారం అండి, బాగున్నారా? హలో మా, హలో మా, బాగున్నారా? ఇబ్బంది అయింది మీ అందరికీ? అయిపోతుంది, చేపించేద్దాంలే. ఇంకో 1 వీక్ ఓపిక పట్టండి, కొంచెం 1 వీక్ ఓపిక పట్టండి. చలో, ఇది ఫాస్ట్ చేయించండి. ఇది పెండింగ్ పెట్టబాకండి. ఇది మీరు హైట్స్ మెజర్ చేసుకుని టేపరింగ్ అయ్యేటట్టు ఇమీడియట్గా మీరు మొదలు పెట్టచ్చు. నాకు అర్థమైందమ్మా, మీ మార్కింగ్ అర్థమైంది, కానీ అది పాత వాల్ బిట్ కదా అది. మరి ఇప్పుడు మీరు తూములు వేసే పరిస్థితి లేదు, ఎట్లా మరి? అందుకే నేను అన్నా మీరు హైట్ పెంచుకుని, వినండి ఒక నిమిషం, డిస్కషన్ వద్దు. హైట్ పెంచుకుని ఈ హైట్కి రండి, ఒక 6 ఇంచెస్ పెరగండి కనీసం, అప్పుడైనా మీరు పైప్ లైన్లు వేసుకోవచ్చు, లేకపోతే వేసుకోలేరు. టేపరింగ్ చేసుకుంటూ అక్కడ వరకు వెళ్ళిపోవాలి, అక్కడ వరకు బాగానే ఉంది. ఇక్కడ మళ్ళీ మీరు పొరపాటు చేస్తున్నారు. మీరు ఆ హైట్స్ పెంచుకుంటూ ఇంకా వాటర్ ఎప్పుడు ఆగకుండా ఉంటుంది. చేసుకుని చెట్టు ఏం చేయబాకండి. చూడండి మొత్తం ఆగిపోయింది, అసలు ఎవరు తీయలేదు. ఇప్పుడు ఇవన్నీ రిమూవబుల్ కదమ్మా ఈ రాళ్ళు. చూడండి, you can remove the stones. అవునా? ముందు అది చేయించండి, వాళ్ళు ఫినిష్ చేసే లోపు ఆ పని. ఈ స్టోన్స్ తీపిచ్చి మీరు మొత్తం క్లీన్ చేయించండి.
ప్రతిరోజు అయిపోతుంది, ప్రతిరోజు అయిపోతుంది.
తప్పు కదా అట్లా.
అయితే పగిలిపోతాయి సార్ ట్యూబులు వేసుకుంటే నేను.
ఏమో ఏ వాళ్ళ ఆరోగ్యం గురించి ఆలోచించుకోవాలిగా. కట్ చేయండి, మీ లైన్ ఎంత ఉందో అంత తీసుకుని కట్ చేయండి. చెట్లు తీయద్దు, పొరపాటున కూడా తీయద్దు. ఈ వైర్లు వీళ్ళు అన్నీ కూడా క్లీన్ అప్ చేయించండి. అది మాత్రం నాకు లైన్ తీసుకుని కరెక్ట్గా చేయండి, చెట్టు తీయద్దు. ఈ పర్లేదు, ఇటువంటివన్నీ తీపి మళ్ళీ కట్టుకోమనండి. ఏమో దానిలో దానికి ముందు ఇక్కడ తీపించుకుని ఒక సైడ్న పెట్టుకోమనండి, తప్పేం లేదు. మొత్తం క్లీనప్ చేయించండి, మొత్తం క్లీనప్ చేయించండి. ఏంటి విశేషాలు, బాగున్నారా?
బాగానే
నమస్కారం, నమస్కారం అండి. అండి బాగున్నారా?
బాగానే సార్.
అది ఇందాక మనం చూసిన పైప్స్ బేసినాలు పిలిపించండి. వర్క్ జరుగుతున్నాయంటే ఆటోమేటిక్గా వాళ్ళే దగ్గర వచ్చి చేపిస్తారు కదా. ఎందుకు మీరెందుకు వదులుతారు? ఎప్పుడు మీరు గార్బేజ్ పికప్ చేపిస్తుంటేనే కదా. ఎందుకు అట్లా పెండింగ్ పెడతారు? ఏ బిట్ కాబట్టి వర్క్ జరిగినప్పుడు తీసుకెళ్ళిపోవాలి, పెండింగ్ పెట్టద్దు మళ్ళీ దాన్ని. చేయండి చేయండి, మీ పనులు మీరు చేయండి, మీ పనులు మీరు చేయండి. If you leave it like this, see the flow is good here. How come it is that good? ఎక్కడ పోతుంది ఆ ఫ్లో? అక్కడ ఏం కనపడడం లేదు, ఇక్కడ నుంచి ఎటు పోతుంది?
ఆ కల్వర్ట్ దగ్గర నుంచి మన జంపర్ కాల్లోకి వెళ్ళిపోతుంది సార్ వాటర్ అంతా. ఆ మధ్యలో కొద్ది కన్స్ట్రక్షన్ వల్ల అక్కడక్కడ కొద్ది బ్లాక్ అయిపోయింది సార్.
కటింగ్ చేయించాలి మీరు, అది చేపిపోతే ఎట్లా మళ్ళీ? ఏంది ఎవరు ఇక్కడ?
ఏంది వ్యవస్థ ఏంది ఇది? ఏ నువ్వు అదే కట్టేసే ఆ బేసిన్.
తీపిచ్చాం, తీస్తాం.
అదే చేసుకోండి వ్యాపారం, కానీ పద్ధతి ప్రకారం చేసుకోవాలి. మీకు ఇష్టం వచ్చినట్టు మీరు నడుపుకుందాం అనుకుంటే అట్లా ఉండదు బాబు ఇక్కడ, అర్థమైందా?
క్లీన్ చేస్తాం.
ఒక పద్ధతి ప్రకారంగా వ్యాపారం చేసుకోండి, అంతేగాని మన ఇక్కడ ఎవరు అడుగుతారు మన ఇష్టం అనుకుంటే మాత్రం అది అట్లా ఉండదు. అట్లా జాగ్రత్తగా చేయండి, క్లీన్గా పెట్టుకోండి.
అలా ఏం లేదు సార్.
10 మంది వాళ్ళు వచ్చిన వాళ్ళు కూడా మీకు సాటిస్ఫై అవ్వాలి. కానీ ఇట్లా పెట్టుకుంటే ఎట్లా? ఒక సిస్టమ్ పెట్టుకోమనండి, పద్ధతి తీసుకురామనండి. చెత్త బుట్టలు పెట్టుకోవడానికి అయింది రోడ్డు మీద. What is happening here? ఏమైనా పర్సనల్ ఇంట్రెస్ట్ ఉందా మీ ఎవరికైనా? Take action.
దీని లెవెల్ చేస్తాం సార్. ఇంకా ఇది సెక్షన్ చేయలేదు సార్. నేను నిన్న ఎర్త్ చేసాను సార్.
ఏ లెవెల్ నువ్వు నాకు చెప్పు, నాకు కరెక్ట్గా నా మార్కింగ్ అక్కడ ఇచ్చాను, అక్కడ ఇచ్చావు వాళ్ళకి.
ఇంకా ఇక్కడ దాకా రాలేదు సార్.
ఎక్కడ మనం ఎక్కడ ఉన్నాం, అది ఎక్కడ ఉంది,
అంటే ఈ ఏరియాకి ఇంకా రాలేదు సార్. రాగానే మార్కింగ్ చేస్తాను సార్.
ఎట్లా పోతుంది అసలు మరి?
ఈ రోడ్డు కంటే 2 ఇంచెస్
కాదు, గతంలో వాళ్ళు పెట్టుకున్న తూములు ఎక్కడ, మీరు పెట్టుకుంది ఎక్కడ చూడండి.
అది గతంలో వీళ్ళందరూ ఇలా అప్రోచ్లో ఇలా స్టాండ్లు చేశారు సార్. అందుకని మొత్తం పగల కొట్టించేసి ఇప్పుడు దీనికంటే 2 ఇంచెస్ కింద డౌన్ చేస్తాం సార్. రోడ్డు మీద పడ్డ వాటర్ మొత్తం అవన్నీ బ్లాక్ చేసేసి మళ్ళీ కొత్తగా మనం హోల్స్ పెట్టించేస్తాం సార్.
అంతవరకు ఓకే. నువ్వు 2 ఇంచెస్ డౌన్ చేసినప్పుడు ఎక్కడికి పోతుంది మరి? దాని వాల్ మీద వెళ్తుంది కదా, మరి వాల్ కన్నా కిందకి వెళ్తుంది కదా. మీరు అది మార్కింగేనా ఆ వైట్ది మీరు ఇచ్చింది?
మార్కింగ్ కాదు సార్, ఇంకా ఇవ్వలేదు సార్. ఏం
తూములు వేయించండి, తూములు వేయించినాక మెటీరియల్ వేయించండి. మెటీరియల్ ఎక్కడంటే పడేస్తే ఎట్లా? వాళ్ళకి ఇబ్బంది లేదా ఏంటి? అందరికీ ఇబ్బందే కదా. తొందర తొందర మొదలు పెట్టించండి, ఫినిష్ చేయండి తొందరగా.
అవన్నీ తీసేయాలి సార్.
భరీవే సార్ ఇది బిఎస్ఎన్ఎల్ వాళ్ళని ఇద్దరిని పిలిపించి ఇదిను అది రెండు సరేనా
మాన్యువల్ చేపిస్తాను సార్. నీట్గా క్లియర్ చేయించేసి కాంక్రీట్ వేపిస్తాను సార్.
చేపించేసాను అది. అయితే తర్వాత మళ్ళీ మనం అది అట్లా వదిలేసి చేస్తే మాత్రం,
లేదు లేదు, మొత్తం నీట్గా తీపిస్తాను సార్.
బాగుండదు.
Okay sir.
చేపించండి. అవును, నీకు 6,000 ఇవ్వాలిగా నీకు.
నాకు ఎవరిదల్లా
ఏముంది మీ దగ్గర? రేషన్ కార్డు ఉందా? పెన్షన్ కాగితం ఉందా?
రేషన్ కార్డు, పెన్షన్ కార్డు ఉంది, ఆధార్ ఏదో ఉంది.
ఎక్కడ ఉంటారు మీరు?
నేను రేపలు
రేపల్లి గేట్ దగ్గర 23వ.
ఫోటో తీసుకునే కమిషనర్కి, ఫోటో తీసుకునే కమిషనర్కి ఇంపార్టెంట్ అని చెప్పు. అది కరెక్ట్గా అడ్రస్ కరెక్టేనా? దాని మీద ఉన్న అడ్రస్ కరెక్టేనా? తీసుకు పెన్షన్ వెరిఫికేషన్ మళ్ళీ చేయమని చెప్పండి. రైట్. మీరు
లేదు సార్, అంటే మేము అనుకోలేదు సార్.
అనుకోకపోవడం ఇప్పుడు ఇదంతా పాల్గొట్టాలి మళ్ళీ. ఇప్పుడు
ఇది ప్రోగ్రామ్ సార్.
ఇదంతా పాల్గొట్టాల్సిందే. మీరు అట్లా చేసేస్తే ఎట్లా?
అంటే 100 ఇయర్స్ ముస్తాబు చేసుకున్నాం సార్.
తప్పులేదు, దాని వరకు I have no issues. చాలా బాగా చేశారు, సంతోషం. డిజైనింగ్ కూడా బాగా వచ్చింది. కానీ మీరు రోడ్డు పైకి వచ్చేసి మీరు అట్లా చేస్తే డెఫినెట్గా అది ఇబ్బందే కదా, డెఫినెట్గా ఇబ్బందే కదా.
ముందు ఇన్ఫార్మ్ చేసాం సార్ రోడ్ వైండింగ్ ఉందని.
మరి మరి
అయినా కానీ వాళ్ళు
చెప్పారంటగా మీకు ఆఫీసర్లు?
ఏమనండి?
రోడ్ వైండింగ్ వర్క్ ఉంది, ఇది గ్రానైట్ వేసుకోవద్దని కూడా చెప్పాము.
నాకేం చెప్పలేదు అసలు, ఎప్పుడు రాలే నా దగ్గరికి.
మీకు ఇక్కడ వర్క్ చేసే వాళ్ళకి చెప్తాము, లోపల వాళ్ళకి కూడా చెప్తాము.
పని చేసే వాళ్ళకి చెప్పాను.
మాకు తెలియదు. నాకైతే
బోత్ సైడ్స్ రోడ్ వైండింగ్
నేను ఆల్రెడీ
నాకు
ఉంది.
చెప్పలేదు సార్, చేస్తున్నాను.
ఈరోజు అయితే మాత్రం కబురు వచ్చింది ఏంటంటే మినిస్టర్ గారు వస్తున్నారని తెలిస్తే నేను ఇక్కడ వెయిట్ చేస్తాను.
కాదు, నేను వచ్చే అది కాదండి, అది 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 కరెక్ట్ కాదు, అట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు. మీరు వినండి, నేను వస్తున్నా అంటే నా డ్యూటీ అది.
ఈరోజు నాకు తెలియదు సార్, నా దగ్గర రాలేదు కదా. అట్లా కదా, నాకు చెప్పింది ఏంటంటే మీరు వస్తున్నారని చెప్పారు, అందుకని నేను వచ్చాను.
మీరు ఆఫీసర్లు వచ్చి మీకు చెప్పి ఇట్లా చెప్పినా కూడా మీరు ఇట్లా చేస్తే ఎట్లా అంటున్నాను నేను.
నాకు చెప్పలేదు ఎవరు.
మీ వర్కర్స్ కంటిన్యూ చెప్తూనే ఉన్నామండి, ఇది పగల కొడితే చెప్తూనే ఉన్నాం.
వర్కర్స్ కాదు కదా, నేను కదా ఫాస్ట్ గారిని. నాకు చెప్పుంటే నేను
ఏమయ్యా, నువ్వు కూడా జ్ఞానం ఉండాలి. ఆయన చెప్పేదా కూడా కరెక్టే కదా.
నాకు చెప్పాలి, నాకు తెలిస్తే
వర్కర్లు ఎవరు వాళ్ళు బీహార్ నుంచి అక్కడి నుంచి వస్తారు, మీరెవరు చెప్పారు?
నాకు
నేను షూ వేసుకుంటున్నాను సార్. నేను 4 రోజుల క్రితం చెప్పాను, చెప్పాక అప్పుడు ఇది మొదలు పెట్టలేదు.
మేము అవైలబుల్ లేదు.
నేను మన 13 తారీఖు శబరిమల వెళ్ళాను, వెళ్ళే ముందు చెప్పి వెళ్ళాను, ఇది మొదలు పెట్టుకోవాలంటే అది చేసుకోండి నేను చెప్పాను.
అక్కడ వరకు మనకి ఇబ్బంది లేదు, ఇది ఇట్లా చేస్తే ఎట్లా?
అదే చెప్పాను. మొన్న నేను వెళ్ళినప్పుడు ఇది చేస్తున్నాను, ఇది మొదలు పెట్టలే అసలు.
కాదు, నేను అనేది మీరు కష్టపడి చేయించారు, మళ్ళీ అనవసరంగా పాల్గొట్టాలి కదా. ఇప్పుడు we have to, ఎందుకంటే మొత్తం రోడ్ చేస్తున్నాం కదా, తెలిసి కూడా మీరు ఎట్లా చేస్తే ఎట్లా అంటున్నాను.
తెలియదు సార్, తెలియదు. అయ్యో తెలియదు తెలియదు సార్.
అది తెలియకుండా వర్క్ ఆల్రెడీ తవ్వేశారు కదండి, వర్క్ చేస్తున్నారు కదా.
అయ్యారు.
నయ్యే ఎందుకు అంత నిర్లక్ష్యంగా? కాదు, మీరు మీటింగ్స్ పెట్టుకోరా? మీరు వీక్లీ మీటింగ్స్ కానీ మంత్లీ మీటింగ్స్ కానీ మోటివేట్ చేయరా స్టాఫ్ని? మరి ఇట్లా చేస్తే ఎట్లా?
వర్క్ నడుస్తుందని చెప్పేసి వాళ్ళు కూడా కొంచెం ఇది సార్, సీరియస్గా చేపిస్తారు.
అందరికీ ఇవ్వమ్మా. వాళ్ళు రమ్మని రమ్మని అందరినీ. Thank you, thank you, thank you very much. చాలా సంతోషం అండ్ గాడ్ బ్లెస్ you.
Thank you.
ఇంకా బాగా జరగాలి మీకు. ఏం బే ఇది మొత్తం మళ్ళీ అంతా it's all structure. Bob cat పెట్టేసి మధ్యాహ్నానికి. Commissioner, the moment it comes to do an inquiry and come back to me on the report. Take action against this guy.
స్వామి మేము వేయలేదు అక్కడ వరకు కట్ చేసి అంతవరకు పోలేదు.
ఎవరు వేశారు మరి? ఎవరు వాళ్ళంటే ఎవరు? ఏం చేస్తున్నారు మరి మీరందరూ?
13 జరిగిన శబరిమల లేదు అప్పుడు దాకా అంతవరకే.
యాక్షన్ తీసుకోండి. ఎక్కడైనా నీకు కనపడుతుందా లెవెల్ డిఫరెన్స్? వాటర్ ఉంది కదా, ఎక్కడుంది అక్కడ నీకు స్లోప్?
కట్టి ఇన్ని రోజులు వాళ్ళ బిజినెస్ జడగొట్టి ఆపి చివరికి నువ్వు నేను కోరింది వాటర్ ఇక్కడ ఉండకూడదు అనేది మీరు దాన్నే మీరు బ్రష్ పట్టించేస్తే ఇంక ఉపయోగం ఏముంది?
ఫినిషింగ్ అవ్వలేదు.
వీళ్ళు వీలమైన నమ్మకం లేదు నాకు. మీరు తీసుకోండి, ఇబ్బంది లేదు. ఎందుకంటే స్కోప్లో పెట్టిండరు వాళ్ళు, మీరు పెట్టుకోండి, డబ్బులు తీసుకోండి, దానికి ఏం ఇబ్బంది లేదు, కంపల్సరీ తీసుకోండి.
పైపులు పెట్టి. ఓకే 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 ఓకే.
కానీ మీరు ఫినిషింగ్ అయినాక ఎట్టి పరిస్థితుల్లో వాటర్ ఆగితే మాత్రం నేను ఊరుకోను.
అట్లాగే అట్లాగే
సరేనా? పక్కగా దాంట్లో స్లోప్ పెట్టించాలి, స్టాండ్ పెట్టించండి. 6-650 అది పెట్టించండి. అది స్లోప్ అక్కడ లేదు, లేదు అక్కడ స్లోప్. స్లోప్ ఉంటే ఇప్పుడు ఆయన నిల్చున్న చోట ఎందుకు ఉంటుంది అసలు?
అట్లాగే.
బాగున్నదా? రైట్ రైట్, చెక్ చేయండి, ఇంప్రూవ్ చేయండి, బాగుంటుంది కదా. మీకు కూడా బిజినెస్ పెరుగుతుంది కదా. ఇప్పుడు తెనాలిలో ఇటువంటి పరిస్థితి చూసి 10 మంది వచ్చి తాగాలి, మీద కూర్చోవాలి, భోజనం చేయాలి. నీట్గా పెట్టుకోండి, తప్పే ఉంది, నీట్గా పెట్టుకోండి. All manual work, must ask them to keep the gloves and all that. బాగున్నదా? నాకెందుకు ఆయనకి? అది దేనికి? నాకెందుకు, నీకు ఇవ్వాలి. ప్రధానంగా బోస్ రోడ్డు దాదాపు 40 లక్షల రూపాయలతోటి 600 మీటర్లు మనం రోడ్డు వెడల్పు చేసే విధంగా. మరొకటి ఏంటంటే ప్రతిసారి వర్షం వచ్చినప్పుడు ఇక్కడ వాటర్ మిగిలిపోయి చాలామంది వ్యాపారస్తులకి గతంలో 2 రోజులు 3 రోజులు కూడా వాటర్ వెళ్ళని పరిస్థితి. ప్రధానమైన కాలువలన్నీ కూడా క్లీన్ చేయించి ఒక కార్యక్రమం చేసాం మనం. ఇప్పుడు పర్మనెంట్గా ఒక సొల్యూషన్ తీసుకొచ్చి ఇంకా ఫ్యూచర్లో ఎప్పుడు కూడా ఎటువంటి పరిస్థితి ఉండకూడదనే ఉద్దేశంతో లెవెల్స్ మెయింటైన్ చేసి రోడ్కి ఇరువైపులా కూడా సిమెంట్ రోడ్ ఫార్మేషన్ చేసి తూములు కూడా ఏర్పాటు చేసుకుని కాలువలోకి డైరెక్ట్గా వర్షపు నీరు వెళ్ళిపోయేటట్టు, అదేవిధంగా పారిశుద్ధ్యం విషయంలో కూడా ఖచ్చితంగా ఈ రోజున్న పరిస్థితి ఇంకా మెరుగుపడే విధంగా అధికార యంత్రాంగం స్థిరంగా దాన్ని ముందు తీసుకెళ్ళాలి. ఇంకా సమర్థవంతంగా పనిచేయడం లేదు. నా వంతు నేను జనవరి నుంచి ప్రతి వార్డు తిరుగుతానని చెప్పాను, పాదయాత్ర చేస్తాను. ఈలోపే కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పూర్తి చేసుకునే విధంగా ప్రణాళికాబద్ధంగా కష్టకాలంలో కూడా డబ్బులు తీసుకొచ్చి చేపిస్తున్నాం. కానీ ప్రజలు కూడా సహకరించాలి. ఎక్కువగా బోస్ రోడ్లో షాపులు ఉంటారు కాబట్టి పాపం వాళ్ళకి వ్యాపారం నష్టపోకుండా ఈ పనులన్నీ తొందరగా పూర్తి చేసి ఇమీడియట్గా మనకి రాబోయే రోజుల్లో వ్యాపారస్తులు కూడా గర్వపడే విధంగా ఈ బోస్ రోడ్ని ఇంకా ఆధునీకరణ, సుందరీకరణ ఇవన్నీ కూడా చేసే విధంగా అడుగులు వేసుకుంటూ ముందుకెళ్తున్నాం.